Hi everyone, welcome back to my channel. ఈరోజు అయితే కమ్మటి రసంతో మీ ముందుకు వచ్చేసాను. రసం అన్నంతో ఎగ్ ఆమ్లెట్ వేసుకొని రెండు కలిపి తింటుంటే ఆ రుచే వేరు కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఈ టమాటాస్లో కొంచెం చింతపండు వేసుకొని బాగా స్మాష్ చేసుకోండి. బాగా నలిపి బాగా టమాటాస్లో ఉన్న గుజ్జంతా బయటకు వచ్చేసి ఆ పల్ప్ ఉంటుంది కదా, దాన్ని సపరేట్గా తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్నంత చింతపండు చాలు. ఇవి లాస్ట్లో వేసుకోవడానికి పోపులో. చూసారా, నేను మొత్తం స్మాష్ చేసుకొని ఆ పల్ప్ అంతా పక్కన తీసేసుకొని వాటర్ ఒకటే సపరేట్గా తీసి పెట్టుకున్నాను. ఇదిగో ఈ విధంగా. నెక్స్ట్ రసం పొడికి కావాల్సినవి తీసుకుందాం. కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, రెండు ఎండుమిర్చి, కొంచెం కందిపప్పు ఒక స్పూన్, ఇంకొక స్పూన్ ధనియాలు, తర్వాత ఫోర్ ఫైవ్ వెల్లుల్లి. వీటిల్ని కొంచెం బరకగా మిక్సీ చేసుకుందాము. రోట్లో కూడా దంచుకోవచ్చు, బట్ మిక్సీలో వేసుకోండి ఫాస్ట్గా అయిపోవాలంటే. ఇదిగో మిక్సీ. సో కొంచెం బరకగా వేయండి, మరీ మెత్తగా వేయద్దు. రసం తినేటప్పుడు బరక, ఇదిగో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. తర్వాత ఇప్పుడు పోపు వేసుకుందాం. అదే కొంచెం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయండి. నేను ఆయిల్ తక్కువ వేస్తున్నాను అనుకుంటున్నారా? మా అమ్మ రసంలో అసలు ఆయిలే వేయదు, చాలా తక్కువ, వన్ స్పూన్ వేస్తుంది అంతే. ఆయిల్లో వన్ స్పూన్ పోపు, ఒకటి ఎండుమిర్చి, ఇందాక దంచి పెట్టుకున్నాం కదా, గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ అనేది వేసి కొంచెం ఈ పౌడర్ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం పసుపు వేసి ఇవి కొంచెం ఒక ఫైవ్ సెకండ్స్ అలాగే ఆయిల్లో కొంచెం మెల్ట్ అవ్వనిద్దాం. సో అయిపోయిన తర్వాత ఇప్పుడు రసం తీసి పెట్టుకున్నాం కదా మనం, ఆ రసం అనేది ఆయిల్లో పోసేసుకుందాం. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా కూడా ఉంది. ఏ కలర్ మటుకు వేయలేదు, ఆ కలరే వస్తుంది. ఇప్పుడు ముందుగా వేసి పెట్టుకున్న ఎండుమిర్చిని అయితే ఎనుపుకుందాం. ఇదే టేస్ట్ వస్తుందంట, అమ్మ ప్రతిసారి ఇలాగే చేస్తుంది. సో మీరు కూడా ఈ ఎండుమిర్చి అనేది ఆ వేసిన వెంటనే కొంచెం నలుపుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారా ఎంత ఈజీగా అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా అది మరిగేలోపు కొంచెం ఉప్పు అనేది చూసుకోండి. చూసారా మరుగుతుంది, బాయిల్ అవుతుంది. చూడటానికి ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ట్రస్ట్ మీ, ఇట్లా కనుక చేస్తే ఎంత అన్నం తింటున్నా ఎంత తింటున్నా మనకి తినాలనిపిస్తూనే ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొత్తగా నా వీడియో చూస్తుంటే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో కొరియాండర్ వేసి దింపేసుకుందాం. కొంచెం ఒక పది సెకండ్లు అట్లే ఉంచండి, టూ బాయిల్స్ వస్తే బాగుంటుంది. సో అయిపోయింది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్ వన్ కే సబ్స్క్రైబర్స్ నాకు టార్గెట్. సో మీరు ఇలాగే నాకు ఎంకరేజ్ చేస్తుంటే, నా వీడియోస్ చూస్తుంటే, సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీడియో చేయాలని ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఫాస్ట్గా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో కమ్మటి రసాన్ని, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.